మా Kesaria Textile Company నుంచి యాజమాన్యం నుంచి, ఆన్లైన్ స్టాఫ్ నుంచి, ఆఫ్లైన్ స్టాఫ్ నుంచి, అందరి నుంచి ఈ రోజు మీకు సంక్రాంతి శుభాకాంక్షలు.
నమస్తే हैप्पी पोंगल।
సబ్ వ్యూవర్ को हैप्पी पोंगल बोल।
दोस्तों, आप सभी को पोंगल की बहुत सारी शुभकामनाएं।
हैप्पी पोंगल पूरे viewers Kesaria textile company.
All viewers के लिए happy Sankranti.
Happy Makar Sankranti.
Happy Makar Sankranti.
Happy Makar Sankranti.
Happy Sankranti भैया।
सभी व्यूअर्स को happy Makar Sankranti.
Happy Sankranti.
Happy Makar Sankranti.
Makar Sankranti.
Happy Makar Sankranti to all of you.
నమస్తే అండి, సంక్రాంతి శుభాకాంక్షలు అండి.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. Welcome back to Kesaria textile company. ఈ రోజు Kesaria Textile Company నుంచి మీకోసం ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మా Kesaria Textile Company నుంచి యాజమాన్యం నుంచి, ఆన్లైన్ స్టాఫ్ నుంచి, ఆఫ్లైన్ స్టాఫ్ నుంచి, అందరి నుంచి ఈ రోజు మీకు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి వచ్చేసి జనవరిలో వస్తుంది కాబట్టి ఈ సంవత్సరం అంతా మీరు హ్యాపీగా ఉండాలనుకుంటున్నాను. అలాగే బిజినెస్ చేసే వాళ్ళందరూ కూడా మన Kesaria Textile Company తోటి జత కట్టేసి బిజినెస్ గ్రోత్ చేయాలనుకుంటున్నాను. లేట్ చేయకుండా ఎవరైనా సరే బిజినెస్ చేయాలని ఐడియా ఉందనుకోండి, వెంటనే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ సేవ్ చేసుకొని మీరు WhatsApp చేసేయండి, వీడియో కాల్ చేసేయండి, కాల్ చేసేయండి. ఎలాంటి డౌట్ ఉన్నా కూడా క్లారిఫై చేసుకోండి. మన కేసరియా టెక్స్టైల్ కంపెనీలో లేడీస్ సంబంధించిన ప్రతి ఒక్క కలెక్షన్ దొరుకుతుంది. లేదు అనే కలెక్షన్ అయితే అస్సలు లేదండి. మంచిగా మ్యానుఫ్యాక్చరింగ్ రేట్కి అయితే దొరుకుతుంది. ఈ రోజు మన కేసరియా టెక్స్టైల్ కంపెనీలో ఏమేమి కలెక్షన్స్ ఉన్నాయో అన్నీ చూపిస్తాను. సంక్రాంతి సందర్భంగా ఎవరైనా బిజినెస్ చేయాలనుకుంటే ఈ వీడియో కంపల్సరీగా చూడండి. మన దగ్గర డైలీ వేర్ శారీ సెక్షన్లో అయితే రెండు ఉన్నాయండి. డైలీ వేర్ శారీ సెక్షన్లో అయితే మన తెలుగు స్టాఫ్ అయిన శ్రీకాంత్ గారు అయితే ఉన్నారు. శ్రీకాంత్ గారు వచ్చేసి ఇప్పుడు మనకు సంక్రాంతి శుభాకాంక్షలు అయితే చెప్తారు. మన కస్టమర్కి వచ్చేసి ఏం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటున్నావు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సో మా కేసరియా టెక్స్టైల్ కంపెనీలో వచ్చేసి ఆల్ ప్రొడక్షన్ అనేది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది. సో ఇక్కడ వచ్చేసి చాలామంది ఆన్లైన్ పర్చేసింగ్ కొంతమంది భయపడుతూ ఉంటారు.
అవును.
కానీ మీరు ఆన్లైన్ కాకపోయినా మీరు నార్మల్గా ఆఫ్లైన్కి వచ్చి కూడా ఫేబ్రిక్ ఏంటి, ఏ ప్రైస్లో ఏ ఫేబ్రిక్ వస్తుందా అని మీరు అన్ని డీటెయిల్స్ కూడా ఇన్ఫామ్గా తెలుసుకొని, బై the way మీరు హోమ్ టౌన్కి వెళ్ళాక కూడా మీరు PDF file తెప్పించుకొని బై WhatsApp ద్వారా సో మనకి ఏ ప్రైస్లో ఏం ఫేబ్రిక్ వస్తుంది అన్నది మీకు ఒక ఐడెంటిఫై వస్తుంది. సో దాన్ని బట్టి కూడా మీరు ఆన్లైన్ వీడియో కాల్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట.
మన డైలీ వేర్ శారీ సెక్షన్లో వచ్చేసి స్టార్టింగ్ రేట్ ఏంటి?
ప్రజెంట్ డైలీ వేర్ సెక్షన్లో చెప్పాలి అంటే మన దగ్గర కేసరియా టెక్స్టైల్ కంపెనీలో 61 రూపీస్ నుంచి వెళ్ళి స్టార్ట్ అవుతుంది. ఫేబ్రిక్ వచ్చేసి లైక్రా ఉంటుంది.
లైక్రా ఉంటుంది.
అండ్ లాస్ట్ ప్రైస్ చెప్పాలంటే మీకు 1000 లోపు మనకి like brasso type varieties, box packing varieties అనేది వస్తుంటాయి అన్ని.
వస్తూ ఉంటాయి. డైలీ వేర్ సెక్షన్లో అయితే రెండు ఉన్నాయి కదా, మన స్టాఫ్ అయితే మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కదా. ఎవరైనా బిజినెస్ చేసుకోవాలనుకుంటే మాత్రం వెంటనే వచ్చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మనం క్యాట్లాగ్ సెక్షన్కి అయితే వెళ్తున్నామండి. డైలీ వేర్ సెక్షన్ అన్నారు, రెండు అన్నారు, చూపించట్లేదు అనుకుంటున్నారు. అక్కడ కొంచెం బిజీగా ఉంది కస్టమర్స్ తోటి కాబట్టి ఆ సెక్షన్లోకి అయితే వెళ్ళలేదు. ఇదైతే మనకు క్యాట్లాగ్ సెక్షన్ అండి. మన క్యాట్లాగ్ సెక్షన్లో వచ్చేసి మన కోసం మరాఠీ కూడా ఉన్నారండి. మరాఠీ వాళ్ళు ఎవరైనా వచ్చినా కూడా లాంగ్వేజ్ ప్రాబ్లం ఉండదు. సార్, క్యాట్లాగ్ సెక్షన్ మే కిత్నా రేట్ సే స్టార్ట్ హై?
दोस्तों आप सभी को पोंगल की बहुत सारी शुभकामनाएं। और Kesaria Textile Company जो भारत में अपना नाम परचम लहरा रही है और यहाँ पे आपको साउथ से बहुत कस्टमर आते हैं और सेटिस्फाइड होकर जाते हैं। जैसे अभी मैडम ने पूछा कि हम अभी प्रिंट कैटलॉग में खड़े हैं, तो यहाँ पे स्टार्टिंग रेंज जो हमारी 139 से आपको कलेक्शन स्टार्ट हो जाता है।
Okay, 130. Okay,
तो इसमें आपको प्रिंट कलेक्शन अगर आपको ऑर्गेन्जा फैब्रिक चाहिए, वेटलेस चाहिए, 60 ग्राम चाहिए, मार्बल चाहिए, टर्की चाहिए या 70, ऑल कलेक्शन जो हम फैब्रिक बोलते हैं वो सारा का सारा कलेक्शन आपको यहाँ पे मिल जाने वाला है।
సబ్ తరీకా. ఓకే, చూసారు కదా, మన క్యాట్లాగ్ సెక్షన్ నుంచి కూడా మీకు హ్యాపీ పొంగల్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా క్యాట్లాగ్ శారీ కలెక్షన్స్ అండి. నేను ప్రతిసారి మీకు చూపిస్తూనే ఉంటాను, ప్రతి వీడియోలో ఒక్కొక్క కలెక్షన్ కూడా మీకు వీడియోలో చూపిస్తుంటాను. ఈ రోజు ప్రత్యేకంగా మన దగ్గర ఎన్ని ఉన్నాయో చూపిస్తున్నాను కదా, అన్ని చూసేయండి. మీరు ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే మాత్రం Kesaria textile company the best అని చెప్తాను. సంక్రాంతి సందర్భంగా కొత్త బట్టలు చాలా మంది వేసుకుంటారు కాబట్టి ఆల్రెడీ పర్చేస్ చేసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు వేసుకొని కూడా ఉంటారు. ఇక మీదట ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలంటే మాత్రం ఖచ్చితంగా మన Kesaria Textile Company తోటి జత కట్టి బిజినెస్ అయితే స్టార్ట్అప్ చేసేయండి. ఈ సెక్షన్ వచ్చేసి ఫ్యాన్సీ క్యాట్లాగ్ సెక్షన్ అండి, కొంచెం హెవీ రేంజ్ లో ఉంటుంది. ఈ సెక్షన్ లో అయితే మనకి మేడం ఉంటారు. ఈ మేడం వచ్చేసి మనకి ఇప్పుడు హ్యాపీ పొంగల్ అయితే చెప్తారు. నమస్తే మేడం, సబ్ మీ వరకు హ్యాపీ పొంగల్ బోల్దని.
नमस्ते मैम, हैप्पी पोंगल।
ఓకే, ఇక ఆ తర్వాత మన సెక్షన్ వచ్చేసి బనారసి సెక్షన్. మన సౌత్ వాళ్ళకు చాలా ఇష్టమైన సెక్షన్ అన్నమాట. ఇది వచ్చేసి సౌత్ కలెక్షన్ కి సంబంధించిన section. Dharmavaram, Kanjeevaram, soft Banarasi, soft silk, ఇలా మీకు కాటన్ లో, ఆర్గెంజాలో ఏది కావాలనుకున్నా కూడా ఈ సెక్షన్ లో అయితే అవైలబుల్ గా ఉంటుంది. చూడండి, బనారసి సెక్షన్ లో వచ్చేసి మనకు స్టాఫ్ ఉన్నారండి. మనకి ఇక్కడికి వచ్చినట్టయితే ఇతను వచ్చేసి అన్ని కలెక్షన్స్ క్లియర్ గా చూపిస్తాడు, క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఇప్పుడు వచ్చేసి మనకు హ్యాపీ పొంగల్ అయితే చెప్తాడు.
हैप्पी पोंगल पूरे viewers Kesaria textile company.
Okay, చూసారు కదా, హ్యాపీ పొంగల్ అయితే మీకు చెప్పేశారు కదా. ఇక ఆ తర్వాత కూడా మనకు బనారసి సెక్షన్ అండి. ఈ సెక్షన్ లో కూడా మొత్తం బనారసికి సంబంధించిన కలెక్షన్ ఉంటుంది. 165 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. ఆ పైన మీకు ఎంత హెవీ రేంజ్ లో కావాలనుకున్నా కూడా కలెక్షన్ ఉంటుంది. ఇందులో వచ్చేసి మనకు కస్టమర్స్ ఉన్నారు కాబట్టి మనం డిస్టర్బ్ అయితే చేయొద్దు, సెక్షన్ అయితే కవర్ చేసుకుంటూ వెళ్దాం. ఇక మీకు బనారసిలో ఇలా క్యాట్లాగ్ కలెక్షన్ కావాలనుకున్నా కూడా తీసుకోవచ్చు. ఏది తీసుకున్నా కూడా ఇలా సెట్ టు సెట్ అయితే తీసుకోవాలండి. సింగిల్ పీస్ కోసం అయితే ఎవ్వరూ కాల్ చేయొద్దు. ఏది తీసుకున్నా సెట్ టు సెట్ తీసుకోవాలి. మీ బిజినెస్ గ్రోత్ కావడానికి మన Kesaria Textile Companyలో చాలా కలెక్షన్స్ ఉన్నాయి. అవన్నీ మన Kesaria Textile Company కన్నా మీ దగ్గర ఉంటేనే మీ బిజినెస్ గ్రోత్ అవుతుంది. కాబట్టి లేట్ చేయకుండా వెంటనే ఆర్డర్ పెట్టేసేయండి. వర్క్ శారీ సెక్షన్లో అయితే ఉన్నాం. ఇందులో వచ్చేసి మనం మేడం ఇప్పుడు మనకు సంక్రాంతి శుభాకాంక్షలు అయితే చెప్తుంది. మేడం బోలియే.
ऑल व्यूअर्स के लिए happy sankranti.
చూసారు కదా, వర్క్ sarees లో మేడం వచ్చేసి కూడా మనకు సంక్రాంతి శుభాకాంక్షలు అయితే చెప్పేసింది. చూడండి, ఇంకొక సెక్షన్ వచ్చేసి మన సౌత్ వాళ్ళకి చాలా ఇష్టమైన కాటన్ సెక్షన్ అండి. కాటన్ సెక్షన్లో అయితే మనకి ఇద్దరు స్టాఫ్ అయితే ఉంటారు. ఎందుకంటే చాలా మంది వస్తారు కాబట్టి చాలా కలెక్షన్ చూపించాలి కాబట్టి ఇద్దరైతే ఉంటారు. ఇప్పుడు ఈ సెక్షన్ నుంచి మన కోసం సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పడానికి మేడం అయితే రెడీగా ఉన్నారు. బోలియే మ్యామ్.
Happy Makar Sankranti.
Next వచ్చేసి సూతి కాటన్ అండి. సూతి కాటన్ సెక్షన్ చూసినట్టయితే మనకు స్టాక్ అయితే చాలా బాగుంటుంది. ఇందులో మనకు స్టాఫ్ వచ్చేసి ఇప్పుడు సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తారు. బోలియే సార్.
Happy Makar Sankranti.
చూసారు కదా, సంక్రాంతి శుభాకాంక్షలు మన సెక్షన్ లో ఉన్న స్టాఫ్ అందరూ కూడా మీకైతే సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తున్నారు కాబట్టి ఈ సంక్రాంతిని మీరు గ్రాండ్ గా సెలబ్రేషన్ చేసుకొని మీ బిజినెస్ అయితే స్టార్ట్అప్ చేసేయండి. చూడండి, ఈ సెక్షన్ వచ్చేసి మనకు వర్క్ శారీ సెక్షన్ అండి. వర్క్ sarees లో కూడా మీకు చాలా వెరైటీస్ ఉంటాయి. ఫ్యాన్సీ వేర్ కానీ, పార్టీ వేర్ కానీ, బ్రైడల్ sarees కానీ అన్ని కలెక్షన్లు అయితే మనకి ఈ సెక్షన్ లో ఉంటాయి. మన దగ్గర లేడీస్ సెక్షనే కాకుండా ఇలా జెంట్స్ కి సంబంధించిన కలెక్షన్ కూడా మన దగ్గర ఉంది. సూట్స్ కలెక్షన్ ఉంటుంది, అలాగే బెడ్షీట్ కలెక్షన్ ఉంటుంది. ఇదంతా కూడా నైటీ సెక్షన్ అండి. ఇప్పుడు నైటీ సెక్షన్ లో స్టాఫ్ వచ్చేసి మనకు సంక్రాంతి శుభాకాంక్షలు అయితే చెప్పేస్తారు.
Happy Makar Sankranti.
చూసారు కదా, ఇది వచ్చేసి మనకు మ్యాచింగ్ సెంటర్ కి అలాగే నైటీకి సంబంధించిన సెక్షన్ అన్నమాట. ఎవ్వరు ఈ కలెక్షన్ కోసం వచ్చినా కూడా ఇతనైతే మనకు ఆ కలెక్షన్స్ అయితే నీట్గా క్లీన్గా చూపిస్తూ ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఇక మీరు చూసినట్టయితే మొత్తం కూడా స్టాకే ఉంది కదా. అక్కడ నుంచి ఇక్కడ వరకు వచ్చాను కదా, ప్రతిదీ కూడా మీకు కనబడుతుంది కదా. మీకు ఏది కావాలనుకున్నా కూడా వెంటనే ఆర్డర్ పెట్టేసేయండి. నెక్స్ట్ వచ్చేసి లేరియా బాందిని డిజిటల్ ప్రింట్కి సంబంధించిన సెక్షన్ అనమాట. sarees లో చూసారు కదా ఎన్ని సెక్షన్లు ఉన్నాయో. ఈ సెక్షన్ లో స్టాఫ్ వచ్చేసి మనకి ఇప్పుడు happy sankranti అయితే చెప్తారు.
మకర సంక్రాంతి.
చూసారు కదా, సంక్రాంతి శుభాకాంక్షలు అయితే చెప్పేశాడు కదా. నెక్స్ట్ వచ్చేసి సూట్ సెక్షన్. ఈ సూట్ సెక్షన్ ఏంటంటే లేడీస్కి చాలా ఇష్టం అండి. ప్రతి ఒక్కరికి ఇష్టమైన కలెక్షన్ అంటే సూట్ కలెక్షన్. కొంతమందికి కుర్తీస్ వేసుకోవడం ఇష్టం ఉండదు, కొంతమందికి చీరలు కట్టుకోవడం రాదు కాబట్టి ఈ సూట్ కలెక్షన్ అయితే లేడీస్ కి బాగా సూట్ అవుతుంది. ఇందులో స్టాఫ్ వచ్చేసి మనకు happy sankranti అయితే చెప్తారు.
Happy Sankranti భయ్యా.
చూసారు కదా, సంక్రాంతి శుభాకాంక్షలు అయితే చెప్పేశారు. ప్రతి ఒక్కరు కూడా మీకోసం శుభాకాంక్షలు చెప్తున్నారు కాబట్టి మీ బిజినెస్ కంపల్సరీగా గ్రోత్ అవుతుంది. రావాలంటే కంపల్సరీగా వచ్చేసేయండి. ఎలా రావాలి అనుకుంటున్నారా? సూరత్ స్టేషన్ దగ్గరకు వచ్చిన తర్వాత మీరు కాల్ చేసినట్టయితే మా స్టాఫ్ కూడా వచ్చేసి మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటారు. లేదు మేమే వస్తామంటే మీరైనా రావచ్చు. ఈ సెక్షన్ వచ్చేసి బాటమ్ వేర్కి సంబంధించిన సెక్షన్ అండి. బాటంలో వచ్చేసి లెగీస్ కావాలన్నా, జగీస్ కావాలన్నా, ట్రాక్ ప్యాంట్లు కావాలన్నా, సిగారా ప్యాంట్లు కావాలన్నా, ఏ టైప్ బాటమ్ కావాలనుకున్నా కూడా ఈ సెక్షన్లో ఉంటాయి. ఈ సెక్షన్లో మేడం వచ్చేసి మనకైతే ఇక్కడికి వచ్చినట్టయితే చూపిస్తారు.
सभी व्यूअर्स को हैप्पी मकर संक्रांति।
ఓకే, చూసారు కదా, మేడం కూడా మనకు వచ్చేసి సంక్రాంతి శుభాకాంక్షలు అయితే చెప్పేసింది. ఆ తర్వాత మీరు చూసినట్టయితే చూడండి, ఇదంతా కూడా దుపట్టా కలెక్షన్. ఈ దుపట్టాలో కూడా మనకు జార్జెట్, లైక్రా, నెట్, కాటన్ ఇలా ఎలాంటి దుపట్టా కావాలనుకున్నా కూడా మన దగ్గర ఉంటుంది. 29 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. ఆ పైన మీకు హెవీ రేంజ్లో కావాలనుకున్నా కూడా దుపట్టా ఉంటుంది. ఇలా మీకు బ్రైడల్ దుపట్టాలు కావాలనుకున్నా కూడా బ్రైడల్ దుపట్టాలు కూడా మన దగ్గర ఉంటాయి. దుపట్టాలో ఏ వెరైటీస్ కావాలనుకున్నా కూడా ఈతనైతే మనకు చూపిస్తారు. ఈతను వచ్చేసి ఇప్పుడు మీకు సంక్రాంతి శుభాకాంక్షలు అయితే చూపిస్తారు. దాదా బోలి.
happy sankranti.
చూసారు కదా, సంక్రాంతి శుభాకాంక్షలు మా Kesaria Textile Company నుంచి స్టాఫ్ అయితే మీకు చాలా బాగా చెప్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా మంచిగా రిసీవ్ చేసుకొని మీకోసం సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తున్నారు. కాబట్టి మీరు హ్యాపీ, నేను హ్యాపీ. ఇలా మీరు బిజినెస్ గ్రోత్ చేసుకోవాలనుకుంటే మాత్రం కంపల్సరీగా Kesaria Textile Company కి అయితే మీరు రావాల్సిందే. నెక్స్ట్ వచ్చేసి చూడండి, మనం వెస్టర్న్ వేర్, ట్రెడిషనల్ వేరు కుర్తీ కలెక్షన్కి అయితే వచ్చేసాము. ఇందులో 2 పీస్, 3 పీస్ ఎలాంటి ట్రెడిషనల్ కావాలనుకున్నా, వెస్టర్న్ కావాలనుకున్నా కూడా ఈ సెక్షన్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. చూసారు కదా, స్టాక్ అయితే చాలా బాగా వచ్చింది. ఇవన్నీ కలెక్షన్స్ మా దగ్గరన్నా మీ దగ్గర ఉంటేనే మీ బిజినెస్ గ్రోత్ అవుతుంది. ఇక్కడికి వచ్చినట్టయితే ఇవన్నీ కలెక్షన్ చూపించడానికి ఈ స్టాఫ్ అయితే రెడీగా ఉంటారు. ఇప్పుడు ఈ స్టాఫ్ వచ్చేసి మీకు సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తారు. బోలియే.
Happy Makar Sankranti.
చూసారు కదా, మీరు ఇక్కడికి వచ్చినట్టయితే ప్రతి ఒక్క కలెక్షన్ సెట్ టు సెట్గా తీసుకోవాలి. సింగిల్ కోసం అయితే ఎవ్వరూ కాల్ చేయొద్దు. సెట్ టు సెట్గా మినిమం 10,000 అయితే తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం బ్లౌజ్ పీస్లకు అయితే వచ్చేసామండి. ఈ బ్లౌజ్ పీస్లు వచ్చేసి మన దగ్గర 15 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. ఆ పైన మీకు ఎంత హెవీ రేంజ్లో కావాలనుకున్నా కూడా బ్లౌజ్ పీస్ ఉంటుంది. అలాగే ఈ సెక్షన్లో వచ్చేసి రెడీమేడ్ బ్లౌజులు అయితే ఉంటాయి. ఇందులో స్టాఫ్ వచ్చేసి ఇప్పుడు మీకు సంక్రాంతి శుభాకాంక్షలు అయితే చెప్పేస్తారు. బోలే సార్.
Makar Sankranti.
Okay, చూసారు కదా, happy makar sankranti అండి. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకైతే the best అని చెప్తాను Kesaria Textile Company. నెక్స్ట్ వచ్చేసి మనం లెహంగా సెక్షన్. ఈ లెహంగా కలెక్షన్ వచ్చేసి మన దగ్గర 455 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఆ పైన మీకు ఎంత హెవీ రేంజ్లో కావాలనుకున్నా కూడా ఈ లెహంగా సెక్షన్లో అయితే అవైలబుల్గా ఉంటాయి. ఈడికి వచ్చినట్టయితే ఈ స్టాఫ్ వచ్చేసి మీకు ప్రతి ఒక్క కలెక్షన్ అయితే చూపిస్తారు. ఇతను వచ్చేసి ఇప్పుడు మీకు happy sankranti అయితే చెప్తారు. బోలే.
Happy Makar Sankranti to all of you.
Next వచ్చేసి మనం కుర్తీ కలెక్షన్కి అయితే వచ్చేసామండి. కుర్తీ కలెక్షన్ కూడా మన బిజినెస్కు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడికి వచ్చినట్టయితే కుర్తీ కలెక్షన్ చూపించడానికి ఈ మేడం అయితే రెడీగా ఉన్నారు. ఈ మేడం వచ్చేసి తెలుగు వారండి. ఇక్కడికి వచ్చినట్టయితే మీకు ఎలాంటి లాంగ్వేజ్ ప్రాబ్లం ఉండదు. మన మేడం వచ్చేసి ఇప్పుడు మీకు సంక్రాంతి శుభాకాంక్షలు అయితే చెప్తుంది.
నమస్తే అండి, సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మీరు ఇక్కడికి వచ్చాక కూడా మీకు తెలుగు దొరుకుతారండి. అంటే మీకు చెప్పడానికి, గైడ్ చేయడానికి కూడా మీకు ఇక్కడ ఈజీగా ఉంటుందండి.
ఓకే, చూసారు కదా, తెలుగు ప్రాబ్లం ఉండదు, అలాగే ఏ లాంగ్వేజ్ ప్రాబ్లం కూడా ఉండదు. మీ బిజినెస్ గ్రోత్ కావాలంటే మాత్రం కంపల్సరీగా మీరు Kesaria Textile Company కి రావాల్సిందే. మీ బిజినెస్ అయితే గ్రోత్ చేసుకోవాల్సిందే. చూసారు కదా, మన దగ్గర లేడీస్ సంబంధించిన ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయో ప్రతి స్టాఫ్ కూడా వచ్చేసి మీకు విశేష అయితే చెప్పారు కదా. మీరు బిజినెస్ స్టార్ట్అప్ చేయాలంటే మినిమం వచ్చేసి 10,000అండి. ఆ 10,000 కూడా వచ్చేసి మీరు క్యాష్ ఆన్ డెలివరీతో సొంతం చేసుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీలో కూడా 50% ఫస్ట్ పే చేయాల్సి ఉంటుంది, 50% ఇంటికి వచ్చిన తర్వాత పే చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఎలాంటి భయం లేకుండా పర్చేస్ చేసేయండి. నమ్మకానికి పెట్టింది పేరు Kesaria Textile Company. ప్రతిదీ కూడా చీప్ అండ్ బెస్ట్గా మీకు అందిస్తుంది కాబట్టి మీ బిజినెస్ కంపల్సరీగా గ్రోత్ అవుతుంది. ఎందుకంటే మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుండి తీసుకున్నాం అనుకోండి, ఎక్కువ మార్జిన్ పెట్టుకోవచ్చు. అదే మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి హోల్సేల్గా తీసుకొని ట్రేడర్స్ నుంచి అలా మన దగ్గరకు వచ్చే వరకు రేట్ ఎక్కువ అవుతుంది. కాబట్టి అక్కడ ఇక్కడ పర్చేజ్ చేయకుండా Kesaria Textile Company లో పర్చేజ్ చేసేయండి, మీ బిజినెస్ గ్రోత్ అవుతుంది. చూసారు కదా ఎంత పెద్దగా ఉందో మన Kesaria Textile Company. ఇవన్నీ కలెక్షన్స్ మీకోసమే రెడీ చేసి పెట్టింది సంక్రాంతి సందర్భంగా. సంక్రాంతి ముందు పర్చేజ్ చేసే వాళ్ళైతే చేసేసారు. ఇక సంక్రాంతి తర్వాత ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా వెంటనే స్టార్టప్ చేసేయండి. ఇంట్లో లేడీస్ ఉండి చాలా బోర్ కొడుతుంది, మేము ఏదో ఒకటి చేయాలనుకునే వాళ్ళకు Kesaria textile company the best అండి. మినిమం 10,000లో మీరు బిజినెస్ స్టార్టప్ చేయొచ్చు. ఇక బిజినెస్ ఆల్రెడీ స్టార్ట్ చేసిన వాళ్ళైతే ఒక ట్రయల్ వేయడానికి ఇక్కడ ఒక 10,000 అయితే పర్చేజ్ చేసేయండి. మీ కలెక్షన్స్ అన్నీ సేల్ అయిన తర్వాతే మళ్ళీ పర్చేజ్ చేసేయండి. 10,000 కాడ మీరు 10 లక్షలు పర్చేజ్ చేసిన ఆశ్చర్యం లేదండి, అంత మంచిగా ఉంటుంది కలెక్షన్. మొత్తం కూడా south special collection. Only south ఏనా అంటే సౌత్ కాదండి, సౌత్ నార్త్ అన్ని కలెక్షన్స్ ఇక్కడైతే ఉంటాయి. చూసారు కదా, ఇవన్నీ కలెక్షన్స్ మీకు చూపించాను. మా స్టాఫ్ నుంచి కూడా మీకు సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పించాను. నేను కూడా మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మా Kesaria textile company యాజమాన్యం నుంచి, ఆఫ్లైన్ టీం నుంచి, ఆన్లైన్ టీం నుంచి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.